గారికి, నరేందర్ గౌడ్ గారికి, శోభారణక్క గారికి, అనురాధక్క గారికి, బాసిత్ అలీ గారికి, సంగీత ఠాకూర్ గారికి, ఇంకా వేదిక పైన ఉన్న పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఇక్కడ విచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీని వీడి.
ఆరు గ్యారంటీలు అన్నారు. ఏ వస్తువు తీసుకున్నా గ్యారంటీ ఉంటుంది, కానీ వీళ్ళ గ్యారంటీలకు వారంటీ అయిపోయింది. ఇప్పుడు మున్సిపల్ వచ్చింది, వీళ్ళ వారంటీ లేవు. మొన్నటి మొన్నటికే రెండు నెలలకే గ్రామ పంచాయతీ ఎలక్షన్ వారంటీ అయిపోయింది. వారంటీ అయిపోయినాక కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, దాని తర్వాత ఒక నెలనో రెండు నెలలు. ఇప్పుడు ఆ రెండు నెలల టైం కూడా అయిపోయింది, వాళ్ళ వారంటీలు అయిపోయినాయి. కావున మనం అందరము ఒకటి గుర్తుంచుకున్నాలే, వాళ్ళు వచ్చి మనకి ఏమన్నారు, ఆరు గ్యారంటీలు ఇస్తాము, రెండు వేలకు నాలుగు వేలు ఇస్తాము, మహిళలకు రెండున్నర వేలు ఇస్తాము, మరి తులం బంగారం ఇస్తాము, షాదీ ముబారక్ ఇస్తాము, కళ్యాణ లక్ష్మి ఇస్తాము, స్కూటీలు ఇస్తాము, ఎన్నో ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండ్రు. ప్రతి ఇంట్లో ఈ రెండు సంవత్సరాల ఒకటో రెండు పెళ్ళిళ్ళు అయినాయి. ఆ పెళ్ళిళ్ళు అయితే మనకు లక్ష పదహారు వేలు రావాలి, అదేవిధంగా తులం బంగారం రావాలి. తులం బంగారం అంటే మనకు ఇప్పుడు యాభై వేలు రావాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక ఇంట్లో పెళ్ళి అయితే యాభై వేలు బాకింది, అయితే రెండు వేలకు నాలుగు వేలు ఇస్తే నలభై వేలు బాకింది.
తర్వాత మహిళా పెన్షన్లకు రెండున్నర వేలు అన్నారు. రెండున్నర వేలు అయితే ఇప్పటికీ యాభై వేలు ఇవ్వాలి. వాళ్ళు రేపో మాపో వస్తారు జోలే సంకలు వేసుకొని, ఏం మేము వస్తాం, ఇక కాంగ్రెస్ వస్తుంది, మేము రెండు వేలు ఇస్తాం, ఇప్పుడు చీరలు ఇస్తాం. మనకు బతుకమ్మ చీరలు ఇచ్చిండ్రు. బతుకమ్మ చీరలు కేసీఆర్ వచ్చిన పదేళ్ల లోపల దేవుని పేరు పెట్టి బతుకమ్మ చీర అంటే ప్రతి ఒక్కరు కట్టుకున్నారు. ఇప్పుడు ఇందిరాగాంధీ చీరలు ఇస్తారంట. ఇందిరాగాంధీ మనం ఎవరం చూడలేం, ఆమె ఏ చీర కట్టుకుంటుందో చూడం మనం. ఆ చీర ఇస్తారంట. మరి ఇందిరమ్మ చీరలకు పోతారా లేకుంటే మనం బతుకమ్మ చీరలకు పోవాలా? మనం రేపు రేపు దిగుతారు ఇక, చాలా దుఃఖం. రేపు వచ్చి మీ ఇంటికి వస్తారు, ఇక రేపు నాలుగు వేలు ఇస్తాం, నేను నాలుగు వేలు ఇస్తాం, రెండు వేలున్నర ఇస్తాం, మీరు వేయండి మొత్తం ఓట్లు వేయండి మాకు గెలిపిన అంటారు. వాళ్ళతో అయిపోయింది, దుఃఖం పోసుకున్నాలి వాళ్ళు. కావున మీరు దయచేసి మనం అందరూ ఒకరు గుర్తుపెట్టుకోవాలి. రోహిత్ రెడ్డి ఐదు సంవత్సరాలకి ఏడు సంవత్సరాల కింద అంటే ఐదు సంవత్సరాలు గెలిచిండు. గెలిచిన వన్ ఇయర్ మొత్తం ఎలక్షన్ జరిగినాయి. తర్వాత రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది. మీకు అందరూ తెలుసు కరోనాలో ఏ పనులు కాలేవు. మనకి మిగిలింది రెండే సంవత్సరాలు. ఆ రెండు సంవత్సరాలలో మన గురించి, మన తాండూరు గురించి ఎన్ని వెయ్యి కోట్ల వరకు పది మన టౌన్కి ఎన్ని ముప్పై ఆరు కోట్ల రూపాయలు తెచ్చిండు. అదే పనుల లోపల ప్రతి ఒక్కరు మన ఏ వార్డులు చూడు, ప్రతి వార్డులో అంగన్వాడీ స్కూల్ కానీ.
నుంచి మోసీన స్నేహితులకు, అదేవిధంగా ఈ వార్డు అధ్యక్షులు సందీప్ రెడ్డి గారికి, మరి వేదికపై ఉన్న పెద్దలకు, సీనియర్ నాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి వచ్చే నెలలు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. మీ అందరు కూడా తెలుసు, పైలట్ రోహిత్ రెడ్డి గారు ఉన్నప్పుడు తాండూరు పట్టణానికి మరి ప్రతి వార్డుకి మిషన్ భగీరథ నీళ్లు కానీ, వాడు వాడికి కోటి రూపాయలు కానీ, అనేక సంక్షేమ పథకాలు పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు అన్ని విధాలుగా లాభ పొందిన సంగతి మీ అందరు కూడా తెలుసు. మరి అందరు కూడా అన్ని విషయాలు చెప్పారు. మరి మీకు కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి తాండూరు ఎమ్మెల్యే పరిస్థితి ఎట్లుందంటే, ఒక చిన్న కథ చెప్తా. ఒక అడవి ఉంటది. ఆ అడవిలో పులులు, గుర్రాలు, ఏనుగులు అందరు కలిసి, కోతులు అందరు కలిసి ఒకరికి రాజుని చేయాలని అంటారు. ఎవరికి రాజుని చేయాలంటే ఒక కోతికి రాజు చేద్దామని అనుకోరు అందరు కలిసి. ఆ కోతికి రాజు చేసినాక ఇక కోతి రాజే కదా, మరి ఒక మేక పిల్లని పులి ఎత్తుకపోతుంటే మేక పిల్ల ఉరుకుతొస్తుంది. వచ్చి రాజుకు చెప్పాలి, కోతికి చెప్పాలి, ఇక ఏమైంది నా పిల్లని ఎత్తుకోతురు, నా పిల్లని ఎత్తుకోతురు అంటే, ఈ కోతి అనేది ఈ చెట్టు నుంచి ఆ చెట్టు, ఆ చెట్టు నుంచి ఆ చెట్టు, ఆ చెట్టు నుంచి ఆ చెట్టు దూకుతున్నది. అరే నా పిల్ల నా పిల్ల చచ్చిపోతుంది, నువ్వు జల్దీ కాపాడు రాజు అంటే, నా ప్రయత్నం నేను చేస్తున్నా కదా, ఈ చెట్టు మీదకి వెళ్ళి ఆ చెట్టు మీదకి, ఆ చెట్టు మీదకి అనేది మన తాండూరు ఎమ్మెల్యే పరిస్థితి ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటున్నా. పని ఏమీ లేదు, రెండు సంవత్సరాల నుంచి తాండూరు పట్టణంలో ఎలాంటి అభివృద్ధి లేదు. మొన్న తీసుకొచ్చిందంట పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు. ఎక్కడివి అవి ఎస్డిఎఫ్?
రోహిత్ రెడ్డి గారు గతంలో తీసుకొచ్చిన దాన్ని రెన్యువల్ చేస్తున్నారు తప్ప మరి కొత్తది ఒక్క రూపాయి అన్నా ఈ యొక్క మనోహర్ రెడ్డి గాని కాంగ్రెస్ పార్టీ గాని తాండూరుకి తెచ్చిందా? మీరు పార్టీకి దమ్ముంటే, మనోహర్ రెడ్డికి దమ్ముంటే ముప్పై ఆరుల ఆరు సీట్లు గెలిచి చూపెట్టని చెప్పేసి ఈ సందర్భంగా ఆయనకు ఛాలెంజ్ చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయరాదు, ఎందుకు టీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలనేది మీరందరూ కూడా ఆలోచన చేసుకున్నాలి. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ప్రతి నెల ముసలి వాళ్ళకు రెండు వేల పెన్షన్ వచ్చేది, మరి వికలాంగులకు నాలుగు వేల పెన్షన్ వచ్చేది, మరి షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, మరి అదే విధంగా మీకు అన్ని రకాల వికలాంగుల పెన్షన్ కానీ, మరి షాదీ, మరి అదే విధంగా ముస్లింలకు ఈద్ ముబారక్ గిఫ్ట్ కానీ, క్రిస్టియన్లకు హ్యాపీ క్రిస్మస్ కానీ, అదే విధంగా మన హిందూ సోదరులకు బతుకమ్మ చీరలు కానీ, ఈ విధంగా అన్ని కార్యక్రమాలు చేసిన సంగతి మీ అందరు కూడా తెలుసు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నది. ఈ తాండూరు ఎమ్మెల్యే ఆ రోజు చెప్పిన మాయ మాటలకు నమ్మి ఈరోజు ప్రజలు ఓట్లు వేసిన సంగతి ఉన్నది. ఈరోజు వస్తారు కదా రేపు గల్లీల కాంగ్రెస్ వాళ్ళు. ఒక్క కాంగ్రెస్ వాడు ఒక్క కాంగ్రెస్ వాడికి ఒకటి అడగాలి మీరు. రెండు నెలలు అంటే ఇరవై నాలుగు నెలల నుంచి మీ యొక్క రెండు వేల రూపాయలు ఎగగొట్టిన ఈ ఎమ్మెల్యేని ఆ ముఖ్యమంత్రిని నిలదీయవలసిన అవసరం ఉన్నది. ఇరవై నాలుగు నెలల రూపాయల నుంచి మీకు రెండు వేల రూపాయలు ఎగ్గొట్టిన సంగతి తెలుసు. అదేవిధంగా వికలాంగులకు వాళ్ళకు కూడా రెండు వేల రూపాయలు ఎగగొట్టిన సంగతి అడగాలి వాళ్ళకు. అంటే నలభై ఎనిమిది వేలు అవి అడగాలి మహిళలు, వికలాంగులు నలభై ఎనిమిది వేలు అడగాలి. అదేవిధంగా ఓల్డ్ ఏజ్ పెన్షన్లు వాళ్ళు కూడా నలభై ఎనిమిది వేలు అడగాలి. మరి ఇక మహాలక్ష్మి పథకం చెప్పిండు, ప్రతి కోడలికి ప్రతి మహిళకు నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు. ఇక మీ లెక్కకు వస్తే అరవై వేల రూపాయలు అయితే ఆడోళ్లకు అరవై వేల రూపాయలు కాంగ్రెస్ వాడు ఇచ్చినాకనే మీకు ఓటేస్తామని చెప్పేసి మహిళలందరూ కూడా తాండూరు పట్టణంలో ఉన్న మహిళలందరూ కూడా అడగవలసిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి కారు గుర్తుకు మీరు అందరూ కూడా ఓటేయాలి. కారు గుర్తు కారు గుర్తుకు ఓటేస్తేనే మీరు చల్లగా ఉంటారు. లేకుంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఇదే విధంగా ఉంటే రాబోయే దినాల్లో అనేక విధాల అక్రమాలు కానీ మీకు అన్యాయం కానీ చేసే అవసరం ఉంటుందని చెప్పేసి కూడా సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఏవైతే తాండూరు పట్టణంలో మరి తాండూరులో ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ ఫ్రీ అన్నాడు, ఎవరికైనా వచ్చిందా గ్యాస్ సిలిండర్? మీకు ఐదు వందలకు మూడు వందలకు గ్యాస్ సిలిండర్ వచ్చిందా? రాలే. కరెంటు బిల్లు ఫ్రీ అన్నాడు, వచ్చిందా ఎవరికన్నా? రాలే. ఆడపిల్లలకు స్కూటీలు అన్నాడు, వచ్చినాయా? రాలే. బీసీలకు ఇరవై వేల కోట్ల రూపాయల రుణాలు పెడతా బీసీలు అందరికీ ఆదుకుంటా అన్నాడు, రాలే. మా మైనార్టీలకు సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయలు పెడతా అన్నాడు, పెట్టలే. ఈ విధంగా అన్ని వర్గాల అన్ని వర్గాల ప్రజలకు మోసం చేసిన సంగతి కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ముఖ్యంగా తాండూరు నియోజకవర్గం కానీ తాండూరులో కానీ మొన్న సర్పంచ్ ఎలక్షన్లు జరిగితే సర్పంచ్ ఎలక్షన్లు జరిగినప్పుడు ఈ కలరు కండువా లేదు, ఈ కారు గుర్తు లేదు. కానీ బిడ్డ, ఇప్పుడు జరిగే ఎన్నికల్లో ఈ కలర్ ఉన్నది, ఈ కారు గుర్తున్నది, ఇప్పుడు చూపిస్తాం మా సత్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటాను. కాబట్టి ఇంకోసారి మోసపోకండి. ఒకసారి మన రోహిత్ రెడ్డి గారికి ఆ ఒక కాంగ్రెస్ మాటలు విని, ఆ కాంగ్రెస్ ఒక మోస మోస వాగ్దానాలు విని ఆయనను మనం ఓడగొట్టుకున్నాం. దయచేసి ఇప్పుడన్నా మన మున్సిపల్ చైర్మన్ ని కూర్చోబెట్టుకున్నట్లయితే మీ వార్డులన్నీ కూడా అభివృద్ధి జరిగే అవకాశం ఉంటది. తాండూరు పట్టణం అన్ని కూడా అన్ని విధాలుగా అభివృద్ధి జరిగే అవకాశం ఉంటది అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులకు ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు సమరం ఇప్పుడు మూగింది సైరన్. ఇన్ని దినాలు గుర్తులు లేని ఎలక్షన్ల మీద గెలుచుకున్రేమో, జూట మాట హామీలు చెప్పి గెలిచిండ్రేమో, కానీ ఇప్పుడు జరిగే ఎన్నికల్లో ఈ ధీటుగా మేము కూడా మీకు సమాధానం ఇచ్చే విధంగా తాండూరు పట్టణ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరం కూడా కలిసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వైపు ఉండవలసిన అవసరం ఉన్నది. రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయవలసిన అవసరం అని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
నాయకురాలు, మీ అందరి ప్రేమాభిమానాలతో గతంలో కూడా మీకు సేవలు అందించి ఈ వార్డు అభివృద్ధికి పాటుపడిన పరిమళక్క గారు, రవణ గారు, అదేవిధంగా పదిహేడో వార్డు నుంచి యువతకు ఒక రోల్ మోడల్గా నిలిచిన మోసిన్ గారు, ఆయన కూడా ఈరోజు పార్టీలోకి చేరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అక్కతో పాటు, రవణతో పాటు, మోసిన్ గారితో పాటు ఈరోజు బీఆర్ఎస్ పార్టీలోకి వస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మేము సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ welcome చెప్తా ఉంది. ఈరోజు చాలా సంతోషం. గతంలో పరిమళక్క, రవణ మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలోనే గతంలో పనిచేసినారు. అయితే అనివార్య కారణాల వల్ల మరి కాంగ్రెస్ వాళ్ళు ఏదో చేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన దొంగ హామీలు, బూటకపు మాటలతో వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా నేను సాదరంగా ఆహ్వానించి తప్పకుండా వాళ్లకు భవిష్యత్తులో కూడా ప్రాధాన్యత ఉంటది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ వార్డులో మరి ఇన్ని రోజుల నుంచి బీఆర్ఎస్ పార్టీకి గట్టిగా నిలబడ్డ సందీప్ రెడ్డి, అతన్ని కూడా నేను అభినందిస్తా ఉన్నాను. ధర్మేంద్ర రవణ గారికి కూడా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాను. అయితే సందీప్ రెడ్డి గారు ఈరోజు ఎన్నో కార్యక్రమాల్లో కావచ్చు బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడి బీఆర్ఎస్ పార్టీలో ఈరోజు ఉన్నారు. మరి పార్టీ బలోపేతం కోసం ఆయన కూడా పెద్ద ఉదయంతో మరి ఈరోజు అక్క అక్క వాళ్ళను ఆహ్వానం పలికడం జరిగింది. అదేవిధంగా మా వార్డ్ నెంబర్ సెవెంటీన్ లో కూడా ఆబెద్ కావచ్చు, నాసీర్ కావచ్చు, ఇమ్ము కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి మోసిన్ని కూడా వాళ్ళు సాధారణంగా ఆహ్వానిస్తా ఉన్నారు. నేను వాళ్ళకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అయితే మరి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల శంఖారావం మోగింది. మళ్ళా ఈ ఎమ్మెల్యే మళ్ళొక గారడీ చేస్తున్నాడు. ఇప్పుడు తిరుగుతున్నాడు వార్డులల్లో, నేను నిధులు తెచ్చిన పద్దెనిమిది కోట్ల రూపాయలు అని చెప్పేసి ఇప్పుడే పక్క వార్డుల శంకుస్థాపన చేసి వస్తా ఉన్నాడు. అయితే నేను ఈరోజు అడుగుతున్నా, ఈ పద్దెనిమిది కోట్ల రూపాయలు నీకు ఇచ్చింది ఎవరు? ఈ పద్దెనిమిది కోట్ల రూపాయలు నువ్వు తెచ్చినా అంటున్నావు నిధులు ఎక్కడి నుంచి తెచ్చినావు అనే విషయాన్ని తాండూరు ప్రజలకు చెప్పాలని చెప్పి నేను మనోహర్ రెడ్డిని సవాల్ చేస్తా ఉన్నా. చెప్పే దమ్ము ధైర్యం నీకుందా మనోహర్ రెడ్డి అని చెప్పి కూడా నేను ఈరోజు అడుగుతా ఉన్నా. నువ్వు చెప్పినా చెప్పకపోయినా నేను చెప్తాను, ఈ పద్దెనిమిది కోట్ల రూపాయల నిధులు ఇది U I D F urban infrastructure development fund. ఈ ఫండ్ అనేది మన నేషనల్ హౌసింగ్ బ్యాంక్ ఇచ్చిన రుణము. ఈ పద్దెనిమిది కోట్లల్లా పదిహేను కోట్ల రూపాయలు మనకు జాతీయ హౌసింగ్ నుంచి వచ్చిన బ్యాంక్, జాతీయ హౌసింగ్ బ్యాంక్ నుంచి వచ్చిన రుణము. అంటే మనం ఇప్పుడు ఇల్లు కట్టుకుంటే బ్యాంకుల నుంచి ఎట్లయితే రుణం తీసుకుంటామో అట్లా తాండూరు మున్సిపాలిటీకి ఈ యుఐడి ఫండ్ నుంచి పదిహేను కోట్ల రూపాయలు అప్పిచ్చిర్రు. ఈ అప్పు మళ్ళా తాండూరు మున్సిపాలిటీ మళ్ళా కట్టాల్సిన అవసరం ఉంది. కేవలం మూడే మూడు కోట్ల రూపాయలు ఈ మనోహర్ రెడ్డి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీసుకొని రావడం జరిగింది. ఇది వాస్తవం. ఇది చెప్పే దమ్ము ధైర్యం కాంగ్రెస్ వాళ్ళకు ఉందా అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా. మరి మేము మీలాగా మోసం చేయలే. గతంలో ఎవరు చేయని విధంగా మరి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు కరోనా పోయినా, ఒక సంవత్సరం అంతా కూడా ఎన్నికలు పోయినా, రెండే రెండు సంవత్సరాల నా తాండూరు నా తాండూరును అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో చరిత్ర సృష్టించిన పదహారు వందల ఎనభై కోట్ల రూపాయల నిధులను తాండూరు నియోజకవర్గం తెచ్చిన ఘనత మీ బిడ్డ రోహిత్ రెడ్డిది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీలాగా మోసం చేయను నేను, బాజాబ్తా మీ అందరికి కూడా తెలుసు.
ప్రతి వార్డుకి కోటి రూపాయల నిధులు తీసుకొని వచ్చినాం. తీసుకొచ్చి ఎందుకు ఇప్పుడు ఈ ఫంక్షన్ హాల్ బయట ఆ సీసీ రోడ్ వేసింది మేమే. మేము తెచ్చిన కోటి రూపాయల నిధులనే ఆ సీసీ రోడ్డు పడ్డది. ఎన్నో హైమాస్ట్ లైట్లు పడ్డాయి, సీసీ కెమెరాలు పెట్టాం, మోరీలు, డ్రైన్లు. అంతెందుకు మన తాండూరు పట్టణంలో మెయిన్ మెయిన్ వీధి ఏదైతుందో మన గౌతాపూర్ నుంచి అటు మన బస్ స్టాండ్ వరకు అది ఎన్ని ప్రమాదాలు అవుతుండేనో దాని దుస్థితి ఎట్లుండేనో మీకు తెలుసు. ఈ రోజు ఆ రోడ్డుని విస్తరించి ఈ రోజు ఫోర్ లైన్ చేసిన ఘనత మరి మాకే దక్కిందనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఎన్నో అభివృద్ధి పనులు తాండూరు పట్టణంలో ఎన్నో అభివృద్ధి పనులు చేసిన ఘనత ఈ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కింది. మీ బిడ్డగా మరి మాకు మా కౌన్సిలర్లకు దక్కిందనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. వీళ్ళొచ్చి రెండేళ్ళైంది, మోసం మూర్తి మాటలు చెప్పి ఆరు గ్యారంటీల పేరుతో నాలుగు వందల ఇరవై హామీలు దొంగ హామీలు ఇచ్చి వాళ్ళు ఈరోజు గద్దెకెక్కిరు. మరి రెండేళ్ల నుంచి ఏమైంది? సున్నా, గుండు సున్నా. ఈ రోజు మన ఈ రోజు మన మున్సిపాలిటీ పరిస్థితి మీకు తెలుసు. ఎక్కడ చూసినా చెత్త చెదారం. అసలు మున్సిపాలిటీ అధికారులు పట్టించుకునే నాదుడు లేడు. ఈ ఎమ్మెల్యేకు ఇక నరసింహన్న ఈయనైతే మా అభ్యర్థం తెలుసు, అయినా ఈయన కూడా రమ్మంటున్నాడు. ఇక దిమాగ్ ఇట్లా ఖరాబ్ అయిందేమో నాకు అర్థమైతలేదు. నేను ఒకటే అంటున్నా, మనోహర్ రెడ్డి నువ్వు ఏమి చేసుకున్నా నా రైటు నా లెఫ్ట్ చాలా గట్టిగా ఉన్నావు, నువ్వు వచ్చి కాలు పట్టుకున్నా నీ దగ్గర రాను అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. వీళ్ళెవ్వరిని కూడా ఏం చేయలేవు. నీకేం కథమైంది, నీ దుకాణం బంద్ చేసుకో, నీకేం కథం అయిపోయింది. నువ్వు చెప్పిన దొంగ మాటలు అబద్ధపు మాటలు ఇక అవి చెల్లవు. మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లోనే నీకు ఒక చిన్న టీజర్ రిలీజ్ చేసినాం. ఇక ఇప్పుడు ఈ మున్సిపల్ ఎలక్షన్ లో full cinema seventy M M cinema చూపించబోతున్నాము. మా తాండూరు ప్రజలు మీకు దాన్ని ఏమంటారు, ఏదో వాత పెడతారు ఏంటన్నా దాన్ని? కర్రుగాచి వాత పెట్టడానికి తయారున్నారు. మా ఆడబిడ్డలను, మా పెద్దలను, మా యువతను ప్రతి ఒక్కరిని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. నువ్వు అబద్ధాలు చెప్పి ఈరోజు సీట్ ఎక్కినావు. మా వాళ్ళు ఏం చూస్తుంటా కూర్చునేటోళ్ళు కాదు, చూసుకుందాం బిడ్డ ఈ మున్సిపల్ ఎలక్షన్ల నీ తరాకను మరి మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల తరాకను అని చెప్పి నేను ఈరోజు సవాల్ చేస్తా ఉన్నా. మరి నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సరే జరిగింది జరిగిపోయింది. రెండేళ్ల ముందు మనం అందరం కూడా, మన ప్రజలందరూ కూడా ఆశపడ్డారు. సరే రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు వస్తుంది, వికలాంగులకు ఆరు వేలు వస్తుంది. ఇక మహిళమ్మలు అయితే ఓ ఇక మాకు వచ్చేసిన రెండు వేల ఐదు వందలు వచ్చేస్తాయి కాంగ్రెస్కి వెళ్ళంగానే అనుకున్నారు. ఎవరికైనా వచ్చినా రెండు వేల ఐదు వందలు?
అరే కొంతమందికి వచ్చినట్టు నేను సపోర్ట్ చేస్తలేరు. అమ్మా నీకు వచ్చినా వెనకాల ఎవరికి రాలే. ఐదు వందల గ్యాస్ సిలిండర్ వచ్చిందా? ఉచిత కరెంట్ వచ్చిందా? మరి పెన్షన్లు నాలుగు వేల రూపాయలు అయినాయా? ఏ ఒక్కటంటే ఒక్కటి కూడా వాళ్ళు చేయలేరు, చేయనికే వాళ్ళకు చేత కాదు. కాబట్టి నేను మీ అందరితో ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి మీరందరూ కూడా మరి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ మున్సిపల్ ఎన్నికలలో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులను మీరందరూ కూడా బంపర్ మెజారిటీతో మనం గెలిపించాలి. మనను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి మనము బుద్ధి చెప్పాలి అని చెప్పి నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక వాళ్ళు వస్తారు మళ్ళీ ఇప్పుడు ఏదో మళ్ళీ గ్యారంటీ చేద్దాము, మళ్ళీ ఏమో దొంగ హామీలు చేద్దాము, మళ్ళీ ఏమో అబద్ధాలు చెప్తామని చెప్పి వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు మీరు అందరు కూడా వాళ్ళ గల్లాలు పెట్టి అడగాలి, ఫస్ట్ మాకు నువ్వు బాకీ ఉన్న డబ్బులు చెల్లించు, తర్వాత నువ్వు రా ఓటు అడగనికి అని చెప్పి. అప్పుడు మంచి అప్పుడు వంచిండ్రు కదా, ఇంటింటికి తిరిగి గ్యారంటీ కార్డు అని చెప్పేసి కింద సంతకాలు పెట్టి వంచిండ్రు కదా, అప్పుడు వంచిండ్రు కదా కాంగ్రెస్ వాళ్ళు. మళ్ళీ అదే చెప్పాలి ఇప్పుడు, నువ్వు గ్యారంటీ కార్డు అని చెప్పి ఇచ్చినావు, మళ్ళీ ఏడున్నాయి నీ గ్యారంటీలు, ఆ గ్యారంటీలు ఫస్ట్ వేయి, తర్వాత ఓటు అడగనికి రా అని చెప్పి చెప్పాలని చెప్పి నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను మీ అందరికీ మాటిస్తా ఉన్నా, మళ్ళా మనము ఈసారి తప్పకుండా మనోహర్ రెడ్డి కాదు కాంగ్రెస్ చెంచాలకు కూడా నేను చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరు చూసుకోండి, ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ కొట్టడం ఖాయం. ఇరవై ఆరు వార్డుల ముప్పై ఆరు వార్డులలో అత్యధిక స్థానాలు మేమే కైవసం చేసుకోవడం ఖాయం. నువ్వు తల కింద తపస్సు చేసినా, నువ్వు ఏం చేసినా కానీ మా తాండూరు ప్రజలు ఇక నిన్ను నమ్మరు, మీ కాంగ్రెస్ లుచ్చా పార్టీని అస్సలు నమ్మరు, ఇక మీ దొంగ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అస్సలే నమ్మరు అని చెప్పి నేను మీకు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, తప్పకుండా గతంలో ఏ విధంగా అయితే మేము చిత్తశుద్ధితోని మా తాండూరు అనే భావనతోని తాండూరుకి ఏ విధంగా అయితే అభివృద్ధి చేసుకున్నామో అదే విధంగా రేపటి రోజు కూడా మా కౌన్సిలర్లు కావచ్చు, మా చైర్మన్ కావచ్చు, మా వైస్ చైర్మన్లు కావచ్చు, మేము వచ్చిన తర్వాత తప్పకుండా మళ్ళీ అదే విధంగా తాండూరు పట్టణ రూపురేఖలను మేము మార్చి తీరుతాం. తాండూరు పట్టణంలో ప్రతి వార్డుని మరి తప్పకుండా మేము అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం. తాండూరు పట్టణ ప్రజల సమస్యల పరిష్కరణ కోసం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం మేమందరం కూడా మీకు అండగా ఉండి మీ సమస్యల పరిష్కరణ కోసం మేముంటామని చెప్పి నేను తెలియజేస్తూ, మరి రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులకు కారు గుర్తుకు ఓటేసి మీరు గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. భిక్షం పెడితే ఈ రోజు నువ్వు ఎమ్మెల్యే అయి కూర్చున్నావు. ఆర్బిఎల్ శ్రీనివాస్ రెడ్డి భిక్ష ఇది, నువ్వు ఎమ్మెల్యే సీట్ మీద కూర్చున్నావు అంటే. ఇప్పుడు నీ సొంత తమ్ముడినే పక్కకు పెట్టినావు. అంతెందుకు, మన పట్టణంలో ఒక ముఖ్య పాత్ర పోషిస్తున్న ముఖ్య నాయకుడు డాక్టర్ సంపత్ గారు, ఇక ఆయనను ఎన్నికలప్పుడేమో అయ్యో నువ్వే దేవుడు నువ్వే అన్ని అని చెప్పి పాపం ఈరోజు ఆయనను ఎటుగాకుండా చేసిండు. డాక్టర్ సంపత్ పరిస్థితి అది. ఇక రౌఫ్ ఖాన్ అని ఉంటాడు మన రౌఫ్, ఆయన కూడా సీనియర్ నాయకుడు, ఆయన కూడా గతంలో పట్టణ అధ్యక్షుడు ఉండే, ఆయనను వాడుకొని ఆయనను పక్కకు పడేసిండు. గిట్లా చెప్పుకుంటూ పోతే మరి ఎంతో మందిని వాడుకొని పక్కకు పెట్టిన ఘనత ఈ మనోహర్ రెడ్డికి దక్కింది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా ఆ కాంగ్రెస్ నాయకులకు, మీరు ఇప్పటికైనా మీ కళ్ళు తెరుచుకోండి. మనోహర్ రెడ్డి ఎక్కడి నుంచో వచ్చిండు, మళ్ళీ ఏడుకో వీక్తాడు, మన తాండూరోడు కాదు, అది మీరు మరవకండి. ఎప్పటికైనా మరి మనమందరమే మనమందరం కలిసే మన తాండూరులోమే మన కుటుంబం తప్ప బయట నుంచి వచ్చినోడు కాదు. ఇప్పటికైనా మీరు ఈరోజు పరిమళక్క ఈరోజు అదే విషయం గమనించి అదే విషయాన్ని తొందరగా గ్రహించి అక్క ముందడుగేసింది. ఈ అక్క తరాలోనే మీరందరూ కూడా మీరు గ్రహించి మీరు రండి, మీ అందరినీ కూడా గుండెలలో పెట్టుకొని చూసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తూ మరి ఈరోజు మళ్ళొక్కసారి ఈరోజు పార్టీలోకి చేరిన ప్రతి ఒక్కరిని కూడా నేను మళ్ళొక్కసారి సాదరంగా ఆహ్వానిస్తూ అభినందిస్తూ తప్పకుండా అందరినీ మీ అందరినీ కూడా మేము మా కుటుంబంలో భాగంగానే భావిస్తామని చెప్పి నేను తెలియజేస్తూ, ఆఖరిగా ఈ జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్క కౌన్సిలర్ క్యాండిడేట్ బీఆర్ఎస్ బలపరిచిన కౌన్సిలర్లను మీరందరూ కూడా బంపర్ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరితో పేరు పేరున శిరస్సు వంచి విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ. గెలిపిస్తున్నారా లేదా? ఆమెని బీఆర్ఎస్ కౌన్సిలర్ గెలిపిస్తున్నారా లేదా? వినిపిస్తలేదు, గట్టి చెప్పాలి. అందరూ ఒక్కసారి చేతులు పైకి లేపి జై తెలంగాణ.